హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరు ఆనుకొని అయితే పొలం అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడికైతే వచ్చున్నాను. దేనికి వచ్చున్నానంటే ఇది బాగా ఎన్ని తీసే స్టేజీలో ఉంది, ఎన్ని తీసేస్తుంది, పాలుగడ ఎక్కుతుంది. సెవెన్ డబల్ త్రీ అయితే వేస్తున్నారు. అయితే మొత్తం ఎలుకలు అయితే ధ్వంసంగా కొట్టేస్తున్నాయి ఫ్రెండ్స్. ధ్వంసంగా అయితే ఎలుకలు అయితే కొట్టేస్తున్నాయి చూడండి. గిన్నెల మీద కూడా గిన్నెల మీద కూడా చూడండి ఫ్రెండ్స్, కంకులు చూడండి, ఎలుకలు ఎలా కొట్టేస్తున్నాయి. కష్టపడి మూడు నెలలు నాలుగు నెలలు రైతు కష్టపడి వేసిన పంటని ఎలుకలైతే ధ్వంసంగా కొట్టేస్తున్నాయి చూడండి. కంకులు చూడండి, ఇవన్నీ పనికిరావు, ఇంకా ధ్వంసంగా కొట్టేస్తున్నాయి. ఈ రైతు అయితే ఎలుక పుట్లు అయితే పెట్టుండారు ఫ్రెండ్స్. అవి ఎలా పెట్టుండారో వీడియో ద్వారా మీకైతే చూపిస్తాను చూడండి. గూడు చూడండి, మొత్తం ఎలుక కొట్టింది. గిన్నెలంచు కూడా ఎలుకలు అయితే మారణంగా కొట్టేస్తున్నాయి. అవి కూడా చూపిస్తాను వీడియోలో ఫ్రెండ్స్. ఈ పొలం వీడియోలు నవంబర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను, కానీ ఇంకా పొలాలు అయితే ఇంకా వేయలేదు. ఇది మోటార్ల కింద బిట్టు కాబట్టి మోటార్ల కింద వరకే పొలాలు అయితే వేస్తున్నారు. ఇప్పుడు ఆ తాటి చెట్ల కాడి నుంచి అవతలైతే అవతలైతే పొలాలు అయితే వేయలేదు. అది నవంబర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తారు. అప్పటి నుంచి నవంబర్ నుంచి అయితే మనం పొలం వీడియోలు తీస్తాను ఫ్రెండ్స్. తీసి ప్రతి ఒక్కటి నారు పోసిన కాడి నుంచి విత్తనాలు చల్లిన కాడి నుంచి అయితే వీడియో అయితే చేస్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.
వీడియోలు అయితే చాలామంది అయితే చూడటం లేదు చూడటం లేదు లైక్ చేయటం లేదు. ఎక్కువగా సబ్స్క్రైబర్లు చేసుకున్న వాళ్ళు కూడా చూడటం లేదు ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి. మీ అండ నాకు ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరందరూ వీడియోలు చూస్తారని, నేను నేను పెట్టిన వీడియోలు చూస్తారని, మీ అండ ఉండాలని నేనైతే వీడియోలు చేస్తున్నాను. కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నారా కానీ వీడియోలు అయితే చూడటం లేదు, లైక్ కూడా చేయటం లేదు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను చాలా వీడియోలు చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. సరే, వీడియోలోకి అయితే వెళ్దాము. గో అక్కడ కనిపిస్తున్నారు కదా, అక్కడైతే బుట్టలు అయితే తీస్తున్నాడు, ఎలుగు బుట్టలు అయితే తీస్తున్నాడు. ఇగో తెల్లంగా కనిపిస్తున్నాడు కదా, అక్కడైతే ఎలుగు బుట్టలు అయితే తీస్తున్నాడు. ఆ బుట్టలు ఎలా ఉన్నాయా, ఎలా తయారు చేశాడా అతన్ని అడిగి తెలుసుకున్నాము, రైతుని అడిగి కూడా తెలుసుకుందాము. సరే, వీడియోలోకైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ పైరు సెవెన్ డబుల్ త్రీ పైరు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మా ఊరమ్మడి మోటార్ల కింద అయితే వేస్తున్నారు. కానీ ఎలికలు అయితే మారణంగా కొట్టేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ధ్వంసంగా కొట్టేస్తున్నాయో, ధ్వంసంగా కొట్టేస్తున్నాయి ఎలికలు అయితే. ఈ ఎలికలు బుట్టలు అయితే పెట్టుండారు, అవి ఎలా పెట్ పెట్టుండారో వీడియోలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. చూడండి, గిన్నె మీద కూడా చూడండి ఎలా కొట్టేస్తున్నాయి, మొత్తం కొట్టేస్తున్నాయి, గిన్నె మీద అంతా కొట్టేస్తున్నాయి. కంకులన్నీ చూడండి, ఏడు ఏడకల్లా కొట్టేస్తున్నాయి. ఇంకా ఇదైతే పాలు అయితే ఎక్కదు చూడండి. ఈ కంకంతా వేస్ట్, ఈ కంకులన్నీ వేస్ట్. చూడండి, ఈ పైర్లు అయితే వెన్ని తీసి పాలు ఎక్కుతున్నాయి. పాలు ఎక్కే టేజీలు అయితే ఎలుకలు అయితే కొట్టేస్తున్నాయి. అంటే చుట్టుపక్కల పైరు అయితే పెట్టలేదు, అదంతా పైరు అయితే పెట్టలేదు. ఇంతవరకే పైరు పచ్చంగా ఉండేదే పైరు, అట్టయితే పైరు అయితే లేదు. అందువల్ల చుట్టుపక్కల ఎలుకలన్నీ ఈ పొలంలోకైతే వచ్చేస్తున్నాయి. అందు అందుట్లో ఈ బాగా ఎన్ని తీస్తుంది కాబట్టి ఇక్కడికైతే వచ్చేస్తున్నాయి. చూడండి, గిన్నె మీద కూడా చూడండి ఎలా కొట్టేస్తున్నాయి కంకులు చూడండి.
గిన్నె మీద చూడండి, రైతు ఏంది ఇంకా లాభపడేది చూడండి. మొత్తం ఈ గిన్నె మీద చూడండి ఫ్రెండ్స్,
ఈ గిన్నె బాగుంది.
గిన్నె మీద మొత్తం కొట్టేస్తున్నాయి గిన్నె వంచున.
ఈ గిన్నెను కొట్టుండేది
ఏ గిన్నె
గిన్నెని బాగా
ఈ గిన్నె మీద ఎట్టు కొట్టేస్తున్నాయంటే ఇంకా లోపల ఇంకా ఎలా కొట్టేస్తుంటాయో చూడండి, ఒక్కసారి ఆలోచించండి. లోపల గూళ్ళు గూళ్ళుగా కొట్టేస్తుంటాయి లోపల. వచ్చే అతనేను రైతు, ఇతనైతే రెండు ఎకరాలు పొలం అయితే చేస్తున్నాడు. మొత్తం ఈ గూళ్ళు గూళ్ళుగా చూడండి, ఎలుకైతే మారణంగా కొట్టేస్తుంది గూళ్ళు గూళ్ళుగా. రైతుని అడిగి తెలుసుకుందాం.
నేను రెండు ఎకరాలు మగతా చేస్తుండా. ఎలుకలు మారు కొట్టేసి ఉన్నాయి, అందుకని ఎలుక బొట్టలు పెట్టేస్తుండా. ఇవన్నీ చించేసి గిన్నె మీద పోసేసి ఉన్నాయి. బుట్టలు మడసాని పెట్టించిన బుట్టలు కూడా పడుతున్నాయి. ఆయన తీస్తున్నాడు ఇంకా
ఇక ఇంకా పళ్ళ దాంట్లో అయితే పళ్ళ.
దీంట్లో బళ్ళ తీస్తున్నాడు, కైల మీద కైల్లో తీస్తున్నాడు దిగి. ఈ రెండు బుట్టలు నీళ్ళు గిన్నె మీద తీసా.
ఫ్రెండ్స్, ఇతనేను రైతు. ఇతనైతే రెండు ఎకరాలు కౌలుకైతే పొలం అయితే చేస్తున్నాడు. ఇదేను ఇప్పుడు నా వెనక బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, ఈ పొలం అయితే రెండు ఎకరాలు అయితే పొలం అయితే చేస్తున్నాడు. ఇది కలక్కల ఎన్ను ఎన్ను తీసేస్తుంది, పాలు అయితే ఎక్కుతుంది, పాలు అయితే ఎక్కుతుంది. కానీ ఎలుకలైతే ధ్వంసంగా కొట్టేస్తున్నాయి. ఈ రైతు అయితే ఎలుక బుట్టలు అయితే పెట్టిస్తున్నాడు. కానీ ఈ రైతు కౌలుకి చేస్తున్నాడు. మొత్తం ఎలుకలు మారణంగా కొట్టేస్తున్నాయి. ఇతను పెట్టిన ఖర్చు అమ్మిడమ్మిడి ఎకరాకి ఎంత పెట్టాడో ముప్పై నలభై వేలు అవి ఉంటుంది ఎకరాకి. అతను కౌలు ఇయ్యాలా, మళ్ళీ పెట్టుబడి, దాని పెట్టుబడి అతనికి మిగిలేది ఏంది? ఈ ఎలుకలు మారణంగా కొట్టేస్తున్నాయి. అందుచేతన ఎలుక బుట్టలు అయితే పెట్టిస్తున్నాడు చూడండి.
ఇది మాట
చీపి ఇగో ఫ్రెండ్స్, ఎలుక బుట్టలు అయితే పెట్టిస్తున్నాడు. ఎలుకలు కూడా చాలా పడుండాయి. అగో అతను అక్కడ కనిపిస్తున్నాడు కదా, అతనేను ఎలుక బొట్టలు పెట్టిన ఇతను.
తీస్తున్నాడు.
నేను ఇదిగో కంకులు కట్ చెప్పి ఇదిగో గిన్నె మీద కూడా చూడండి ఫ్రెండ్స్, చూడండి గిన్నె మీద చూడండి ఎన్ని కంకులు గిల్లేస్తున్నాయో చూడండి. ఇంకా రైతు ఇంకా రైతు ఇంకేంది లాభపడేది చూడండి, మొత్తం మొత్తం కొట్టేస్తుండే.
నన్ను దెంగపోయి
పిండిలు కానీ మందులు కానీ ఎంత ఖర్చు అవుద్ది. ఒక పైరు పైరు వేయాలంటే నాలుగు నాలుగు నెలలు పంట, నాలుగున్నర నెలల పంట. ఈ నాలుగున్నర నెలల పంటకి ఎన్ని కష్టాలు పడాలో చూడండి ఒక్క రైతు. రైతు పడి ఆ లాభం వస్తుందో రాదో లాస్ట్ వరకు తెలియదు. మళ్ళీ మబ్బులు చూస్తే మబ్బులు వేస్తున్నాయి చూడండి, మబ్బులు వేస్తున్నాయి. పంటకు వచ్చే టేజీలోకి మళ్ళీ వర్షం ఒకటి, వర్షం కూడా అది అనుకూలించాల రైతుకి, అనుకూలించదు, ఒక్కొక్కసారి అనుకూలించదు. ఇప్పుడు మనం ఈ పక్క విజయవాడ పక్క అయితే మొన్న వరదలు అయితే పడినాయి, రైతులు ఎంత నష్టపోయారో చూడండి. పైర్లు కానీ ఈ అంటే అరటి చెట్లు అవన్నీ చాలామంది నష్టపోయారు రైతులు. ఈ వర్షాల వల్ల కూడా నష్టపోతాడు రైతు. ఇవన్నీ తట్టుకొని నిలబడేదే రైతు. అది
అప్పుడు దానికి
పరుసు పొట్ట మీద ఉండాలా?
అప్పుడు దానికి దెబ్బ తాకుతుంది. నీళ్ళు కూడా పడిపోయిన సైలేనా?
చూడండి ఫ్రెండ్స్, ఎలికైతే ఎలిక బుట్టలో అయితే ఎలా పడి ఉందో చూడండి. దాంట్లో అయితే ఉడకబెట్టిన వడ్లు అయితే వేసున్నాడు చూడండి. ధ్వంసంగా కొట్టేస్తున్నాయి పైరుని అయితే. ఇప్పుడు పట్టుకో అన్నీ చూడండి ఫ్రెండ్స్, ఎలుకలు చూడండి ఎన్ని ఎలుకలు పడి ఉన్నాయో. అది చెప్పు.
ఇదో ఇలాగ తీయాలి, ఇలాగ తీసి ఇలాగ పెట్టాలి.
ఇటు చూడు, ఇటు చూడు,
ఇలా పెట్టి కైలో పెట్టలేకుండా అలా పెట్టేసి ఇటు పెట్టేసి వడ్లేసి మో గెని కింద పెట్టాలి. కై దెక్కేసి గెని కింద పెట్టాలి. వడ్లేసేసి
ఇప్పుడు అది ఎలా పడిపోద్ది
దీంట్లోకి వెళ్ళిపోతుంది. దీంట్లోకి వెళ్ళి తల త
ఫ్రెండ్స్? ఇది బటన్, అది అదే కదా బటన్, అది అటు పడిపోద్ది.
అదే దీంట్లోకి ఇటు పడిపోతుంది, దాంట్లో పడిపోతుంది, వెళ్ళి
ఈ బటన్ ఎగిరిపోయిన వల్ల కతక్కన పడిపోద్ది అది.
పడుతుంది పడిపోతుంది అంతే.
కొట్టాడు పొద్దున్న
అన్నీ తీసుకో ఫోటో.
ఫ్రెండ్స్ ఇయ్యాను ఎలుక బుట్టలు అంటేను ఇయ్యాను చూడండి.
అయ్యే
ఎలుకలు కూడా చూడండి ఎలా పడిపోయి
ఎలుకలు పడేటి ఇయ్యే
చూడండి, ఎలుకలు ఎట్ట ఎలా పడిపోయినాయో చూడండి. దాంట్లో అయితే వడ్లే పెట్టున్నారు, ఉడకబెట్టిన వడ్లు అయ్యా.
ఉడకబెట్టిన వడ్లే.
ఉడకబెట్టిన వడ్లకి వాసన ఉంటాయి, నా వాసనగా ఉంటాయి. అందువల్ల ఎలుకైతే ఆ వడ్లు తినేదానికైతే వస్తాయి, అందువల్ల అవి పడిపోతాయి.
పోయేస్తా.
సైడ్ వచ్చింది.
ఫ్రెండ్స్ చూడండి, ఎలుక బుట్టలు అయితే ఎన్ని ఎలుక బుట్టలు, కొన్ని ఎలుకలు అయితే పడి ఉన్నాయి. అవి ఎలా పెట్టున్నారో వీడియోలు అయితే చూపిస్తాను మీకు. ఆయనైతే ఆ గిన్నెను పోతా అన్నాడు, మళ్ళీ ఈ గిన్నెను కూడా పెట్టున్నారంట. చూద్దాం ఫ్రెండ్స్ ఎలా పడి ఉండేది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బుట్ట అయితే పెట్టున్నాడు, ఎలుకైతే పడిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఇరుక్కోపోయింది ఎలుకి. ఇదేనో ఎలుక బుట్ట, టొంకు ఎలుక ఫ్రెండ్స్, ఇది టొంకుది. చూడండి ఎన్ని ఒడ్లు తినేసి ఉంటుందో చూడండి. అది తింటాం. ఈ తాటి చెట్టు అయితే ఎక్కి ఎక్కి తాటి పైన అయితే పొనుకునేటట్టుగా ఉంది అది.
పైకెక్కి
చూడండి ఏడే ఉండిస్తే అతనికి గుర్తు ఇక్కడ బుట్ట పెట్టుండేది, అతనికైతే గుర్తు. మనం తీసేసామంటే బుట్ట ఎవరో ఎత్తుకొని వెళ్ళారు అనుకుంటాడు. ఆయనైతే అటు పోయినాడు, అడుగు ఆడు ఆడైతే తీస్తున్నాడు, ఆడైతే తీస్తున్నాడు, పైర్లో పెట్టున్నాడు లోపల. ఈ గిన్నెను కూడా పెట్టున్నాడు కాబట్టి నేను ముందుగానే చూపిస్తున్నా మీకు. చూడండి ఫ్రెండ్స్, ఎలికి ఎలా లోడేసిందో చూడండి, బొక్కు కూడా
అక్కడంతా జీపీ.
చూడండి, కలుగు చూడండి ఎలా ఉంది. చూద్దాం, ఆయనకన్నా ముందు చూద్దాం మనం ఏడాడ పెట్టుండేది, ఆడ పెట్టున్నాడు ఇంకా. చూడండి ఇక్కడ కాడ పెట్టున్నాడు. ఈడ ఎలికి ఎలికి కొట్టేసింది ఈడ మొత్తం. ఏడగాడ ఒక బుట్ట అయితే పెట్టున్నాడు, ఇక్కడైతే పడలేదు ఫ్రెండ్స్. చూడండి ధ్వంసంగా కొట్టేసింది పైరుని మొత్తం. ఈ గిన్నె వంచున మొత్తం ధ్వంసంగా కొట్టేసింది.
ఇక్కడ ఒడ్లు అయితే పెట్టున్నాడు దాంట్లో అయితే దీని కాడికి కూడా రాలే. ఇది పైరు ఎక్కువగా ఇది ఎన్ని తీసే టేజీలో ఉంది కాబట్టి, ఎన్ని తీసేస్తుంది కాబట్టి ఎలికి బుట్టలోకి పడేది కష్టం ఫ్రెండ్స్. అంటే పొట్ట దిశలో అయితే ఎలుకలు అయితే మారణంగా పడతాయి. కానీ ఎన్ని తీసే టైంలో ఎన్ని వరకే కొరికేసుకొని పైన్ని గిన్నె మీదనే పైన్ని కొరికేసి ఎన్నైతే తినేస్తాయి కంకుల్ని. ఇక్కడకాడ పెట్టున్నాడు, ఇక్కడకాడ పడలేదు. అటుకాడ ఉండయా, పడిన ఉండయా? చూడండి ఎంత నాజుగ్గా ఈ ఈ ఏందయ్యా వడ్లైతే తినేసి ఉన్నాయి, కానీ ఎలుకైతే తప్పించుకుంది. తినలా
నేను కూడా ఒడ్లు తినిపోతే
వడ్లు తినేస్తున్నాయి కానీ
పక్కన పట్టేసింది, పక్కన పట్టేసింది, పక్క తినేసింది.
ఇదిగో వడ్లు తినేస్తున్నాయి కానీ ఎలుకైతే పట్టలే.
ఎన్ని తీస్తే పడదా?
దేనికని పడతావు ఎన్ని తీసినప్పుడు?
అది కొట్టేస్తుంది. ఆ పాలకను కొట్టుకొని తినేస్తుంది. మన బొడ్లు తింద గింజ తింద. దాన్ని బట్టలంటే అప్పుడే ఛాన్స్. పట్ట మీద తీయాలి.
ఫ్రెండ్స్ మనమైతే వడ్లు అయితే వేస్తాము ఎలుకలకి, ఎలుక పట్టేదానికి. కానీ ఈ పైరంతా ఇది పొలం అంతా వడ్లు వచ్చేస్తున్నాయి కాబట్టి ఆ వడ్లకి జోలికైతే రావు, అందుకని ఎలుకలు అయితే పడవు అంటున్నాడు.
ఎన్ని తీస్తే పడదు, పొట్ల మీద ఉండాలి. ఇప్పుడు పడతాయి, పడ్డాయి ఈ మధ్య బాగా. రోజుకి నలభై యాభై పడ్డాయి సార్. తీస్తే ఏం కాదులే మీరు.
చూస్తానా తీసి ఎలికినా కోడి తీస్తా.
అదిగా చూడండి ఫ్రెండ్స్ ఎలా పడిపోయిందో, పెద్ద ఎలికి. ఇప్పుడు ఎలికి ఎంత తీసుకుంటావు? ఒక్క ఎలికి పడింది దానికి
ఒక ఎలికి ముప్పై రూపాయలు. ముప్పై
ముప్పై. మామూలుగా కూలికే ఎలికి లెక్క.
కూలి కాదు, ఎలికి లెక్కే, ఎలికి లెక్క ఎన్ని పెడితే అన్ని.
కైలో గడ పెట్టున్నాడు అంట ఫ్రెండ్స్.
ఇస్తారా తోట
బా కైలోకి రాలేనులే.
కైలే రాబోలు నువ్వు ఆడే ఉండు, వస్తా తీసుకో తీసుకో. ఆడు మళ్ళీ కైలు కై తీయాలి కదా. వేసేస్తాను ఇప్పుడు వేసేస్తాను.
అంతేనా? ఇంకా పెట్టుండవా?
కైలో
కైలో ఉన్నాయా? సరే ఫ్రెండ్స్, ఈ గిన్నెని పెడితే ఒక్క ఎలుకైతే పడింది.
ఎలికి నివారణకి ఫ్రెండ్స్ మన వీడియోలో కూడా ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఎలుక ముందు ఎలా కలిపి ఎలా పొలంలో పెట్టేది వీడియో అయితే చేస్తున్నాను. కానీ ఈరోజు ఇక్కడ ఎలుక బుట్టలు ఎలా పెట్టే పెట్టేది, ఎలుకైతే ఎలా పడేది వీడియోలు అయితే చూపించాను ఫ్రెండ్స్, చూడండి. కానీ ఎలుక్కి రో ముప్పై రూపాయలు ఒక్క ఎలుక పడిన దానికి ముప్పై రూపాయలు అయితే అతనైతే తీసుకుంటాడు. చాలామంది అయితే ఎలుక బుట్టలు అయితే పెట్టేస్తారు ఫ్రెండ్స్. ఎలుకలు అయితే చాలా వరకు పట్టేస్తాడు, చనిపోతాయి ఇక్కడ. మనమైతే కొందరైతే ఎలుక ముందు పెట్టి ముందైతే మనం గిన్నెల మీద పెట్టి బియ్యంలో కలిపి గిన్నెల మీద అయితే పెడతాము. కొన్ని ఎలుకలు అయితే చనిపోతాయి. ఇతనైతే ఎలుక బుట్టలు ఇదిగో ఎలుకలు ఎలుక బుట్టలు పెట్టి మన కళ్ళ ముందరనే చూపిస్తాడు. ఎలుక ఎలా పడేది, ఎలా చంపేసింది చూపిస్తాడు. ఒక్క ఎలుక్కొచ్చి ముప్పై రూపాయలు అయితే తీసుకుంటాడు ఫ్రెండ్స్ ఇతనైతే. ఇలా పట్టించిన వల్ల మన పొలం కూడా ఎలుకలు రాకుండా మన పొలం కూడా బాగా ఎలుకలు కొట్టకుండా ఉంటాయి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ వీడియోలో చూశారు కదా, ఎలికి ఎలుకలు ఎలా పట్టేది, పైర్లో బుట్టలో ఎలా పెట్టేది, ఎలికి ఎలా పడేది వీడియోలో అయితే చూపించాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలం వీడియోలు నవంబర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. అప్పుడు దాకా వెయిట్ వెయిట్ వెయిటింగ్ వెయిటింగ్లో ఉండండి. సరే ఫ్రెండ్స్, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.